జీడి మామిడి చెట్లు మొగ్గ తొడగడం మొదలైంది. చూడండి, మొగ్గ దశలో ఇలా ఉంటుంది. ఈ మొగ్గలన్నీ విడితే పింక్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఫిబ్రవరి ఫిబ్రవరిలో మొగ్గ తొడగడం స్టార్ట్ అయింది. చూడండి మొగ్గ ఎలా ఉందో. చూడండి మొగ్గ అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఒకే ఒక మొగ్గ విడినట్టుంది చూడండి. పువ్వు విడిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ మొగ్గలన్నీ విడితే ఇంకెంత అందంగా ఉంటుందో. ఆకైతే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఇది ఆకు అన్నమాట. మందంగా ఉండి చక్కగా వెడల్పుగా విస్తరించి ఉంటుంది. ఇది పొదలాగా విస్తరిస్తుంది జీడి మామిడి చెట్టు. ఇదైతే లేత ఆకు చూడండి, ఏపుగా పెరిగింది. వెనకాతలు ఉన్నవన్నీ కూడా జీడి మామిడి చెట్లు. ఇక్కడైతే మొగ్గలు విడుతున్నాయి. ఈ బంచి చూడండి మొగ్గలు ఎంత బాగా విడాయో, మంచి రంగులో ఎంత బాగుంది చూడండి. ఈ విధంగా ఉంటుంది జీడి మామిడి పూత అయితే. గుత్తులు గుత్తులుగా వస్తుంది పూత. లేత ఆకులో నుంచి మధ్యలోంచి మొగ్గ వస్తుంది. పువ్వు అయితే బాగానే వచ్చింది. ఈ పువ్వు ఎంతవరకు నిలబడుతుందో, ఎంతవరకు పిందులు కాయలు వస్తాయో చూడాలి.